గురి లేని జీవితాలు, విలువ లేని జీవితాలు, గురి లేని బ్రతుకులు, అర్థం లేని బ్రతుకులు. ఒక ఆడ మనిషిగా నువ్వు భూమి మీద పుట్టావు, మగవాడిగా భూమి మీద పుట్టావు, ఏర్పరచుకో కొన్ని గురులు. ఫర్ ఎగ్జాంపుల్, నీ ఫ్యామిలీ గతుకుల చితుకుల అతుకుల మయమైపోయి ఉంది. కుటుంబంలో అందరందరే, కుటుంబంలో అందరందరే. మరి అందరందరూ అందరందరగానే ఉంటే ఎట్లా? నువ్వన్నా నడుం కట్టాలిగా. ఎట్లా? ఆ కుటుంబాన్ని నేను ఎక్కదీయాలి, నా కుటుంబానికి నేను రెక్కలు తేవాలి, నా కుటుంబాన్ని నేను నిలబెట్టాలి, పడిపోతున్న నా కుటుంబాన్ని ఎట్లనైనా నేను కట్టాలని ఒకళ్ళన్నా నడుం కట్టాలిగా. ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి అహర్నిశలు పాటుపడాలి, దేవుని ముందు కష్టపడాలి. అలాగే సమాజంలో కూడా చేయదగ్గదేదో చేసి, ఓ తమ్ముడా, ఓ తమ్ముడా, నీ ఇంటిని ఎవడో వచ్చి బాగు చేస్తాడు? నీ కుటుంబాన్ని ఎవడొచ్చి బాగు చేస్తాడు? నీ సమాజాన్ని ఎవడొచ్చి బాగు చేస్తాడు? ఎవడో వస్తాడు బాగు చేస్తాడని నువ్వెందుకు ఆగాలి? నీ చేతనైనంత మటుకు నువ్వు పోరాడితే నీ వలన నీ కుటుంబం అలాగే సమాజంలో కొన్ని జీవితాలు బాగుపడుతుండొచ్చు కదా. అలాగున్న ఒక కార్యాన్ని, ఒక దీక్ష పోనొచ్చు కదా నువ్వు. పట్టదో, ఎందుకంటే పడితే ఇంకో వాళ్ళు సామాన్యంగా ఉంటారా? నీ సమాజంలో చాలా మంది అన్యజనులు నశించిపోతున్నారు. చాలా మందికి దేవుని సత్యం తెలియదు, తెలిసినా సరైనటువంటి సాక్ష్యాలు కనపడక, సరైన మాదిరిలు కనపడక. సమాజంలో చాలా మంది ఉన్నారండి భక్తిపరులు, కానీ వాళ్ళ క్యారెక్టర్స్ కరెక్ట్గా కనపడనందున చాలా మంది అన్యులుగానే ఉండిపోయారు. వారి మధ్యలో నువ్వున్నావు, నువ్వు నిలబెట్టు సాక్ష్యాన్ని, నువ్వు బ్రతుకు దేవుని కోసం రోషంగా, నువ్వు కదిలించు అన్యజనుల్ని, నువ్వివ్వు అన్యజనులకు సాక్ష్యం. వాళ్ళు మారి రక్షణలోనికి వస్తే నువ్వు గట్టు సంఘం, నువ్వు గట్టు సంఘం. పనికిమాలోడా, పిరికి దద్దమ్మ, చేతగానోడా, వెధవనర వెధవ అని అప్పుడు నేను నిన్ను అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా అని అప్పుడు అనను నేను నిన్ను. నువ్వివ్వు దేవునికి సాక్ష్యం, నువ్వు నిలబెట్టు నీ కుటుంబాన్ని, నువ్వు నడుంగట్టు నీ సమాజానికి, నీ ప్రజలకు, నీ బంధువులకు ప్రేమ చూపి వాళ్ళని ఎలాగైనా నేను గెలవాలి, ఎలాగైనా వాళ్ళ ఆత్మను రక్షించాలి. ఆ భారం నీ గుండెల్లో ఉంటే నీ కాళ్ళు ప్రా ప్రార్థనా గదికి వెళ్తాయి. దేవుని పాదాలు పట్టుకొని గోజాడుతావు, మొర్ర పెడతావు, మొత్తుకుంటావు, ఏడుస్తావు, అంగలారుస్తావు. ఒక పక్క దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడుతావు, మరో పక్కన వాళ్ళని పట్టుకోవడానికి, వాళ్ళని రక్షించడానికి ఎలా బ్రతకాలో బ్యాలెన్స్ అవుతావు. చెడుతనాన్ని వదిలేస్తావు, ఎందుకంటే సాక్ష్యం పోతే వాళ్ళు రారుగా. అందుకని వాళ్ళ ముందు నీ క్యారెక్టర్ కాపాడుకుంటావు. అంతేకాదు, వాళ్ళని దేవుని తట్టు ఆకర్షించడానికి వాళ్ళకు చూపదగ్గ ప్రేమ నువ్వు ఖచ్చితంగా చూపుతావు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటావు, ఎందుకంటే నీ గురి, గమ్యం, లక్ష్యం వాళ్ళని రక్షించాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక ఆడపిల్ల కూడా చెప్తున్నాను నేను, నాకు తెలిసినటువంటి దైవజనురాలు ఒక ఆమె ఉంది. ఆమె ఒక గోల్ కలిగి ఉంది, ఒక గురి, గురి కలిగి ఉంది. నేను నా యాత్ర ముగిసేలోపు ఇన్ని ప్రాంతాలకు, కనీసం ఇన్ని ప్రాంతాలకు నేను చేరి ప్రార్థనా గుంపులను తయారు చేయాలి, ప్రార్థించేటువంటి ప్రార్థనా వీరులను తయారు చేయాలి అని ఒక గురిని ఏర్పరచుకుంది. ఆ గురిని రీచ్ అవ్వడానికి రాత్రింబగళ్ళు కష్టపడింది, ప్రయాసపడింది. ఆమె నిద్రించే నాటికి నాకు తెలిసి ఇంచుమించు ఆరు వందల గుంపుల్ని తయారు చేసింది ఆమె. ఆమె నిద్రించే నాటికి ఇంచుమించు ఆరు వందల గుంపులు. ఏమిటి ఆమె ప్రయాణం అంటే అనేక మంది గుంపులను తయారు చేయాలి, అనేక మందిని దేవుని ప్రార్థన చేయుటకు, ఆత్మల రక్షణ కొరకు అంగలార్చేటువంటి గుంపులు, రోదన చేసే స్త్రీల గుంపులను నేను తయారు చెయ్యాలి అని నడుంగట్టింది. సువార్త ప్రకటించే గుంపుల్ని కొంతమంది తయారు చేస్తే, ప్రకటించే వారి కోసం ప్రార్థించే గుంపుల్ని కొంతమంది తయారు చేశారు. కొంతమంది తామే వెళ్ళి ప్రకటించారు. రూపాయి కూడేసి తన బ్రతుకంతా ఆ బిల్డింగ్ మీద దృష్టి పెడతాడు. ఇక ఎన్ని బాధలు ఏమి పట్టవు, సంపాదించాలి కట్టాలి, సంపాదించాలి కట్టాలి. ఆ గురి వాళ్ళ మనసులో ఉన్నంత వరకు ఉద్యోగాన్ని సాధించాలనుకున్నవాడు రాత్రి మగళ్ళు తేడా లేకుండా ఎట్లనన్నా చదవాలి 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 అని ఆ పట్టుదల మనసులో పడితే ఇక ఎవడు చెప్పాల్సిన అవసరంలా మనకి చదువు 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 అని. ఏ కొంచెం ఖాళీ దొరికి దొరికినా సరే పుస్తకం ముందేసుకొని కూర్చొని స్టడీ చేయటం మొదలు పెడతాం. ఎందుకు? నేను అనుకున్నది రీచ్ అవ్వాలి, ఫలానా జాబ్ నేను కొట్టాలనుకున్నా కొట్టి తీరాలి. దేవునికి మహిమ కలుగును గాక. గ్రూప్ వన్నా గ్రూప్ టూనా ఎందులో నువ్వు కొట్టాలనుకున్నావు, ఎందులో రీచ్ అవ్వాలనుకున్నావు. ఒకవేళ నువ్వు ఒక గురి పెట్టుకుంటావు, ఒక లక్ష్యం పెట్టుకుంటావు, నిజంగా నీ హృదయంలో నీ అంతటా నీకు అది పడిందనుకో, నేనన్నా నిలబడి నా కుటుంబాన్ని ఎక్కదీయాలి, నేనన్నా నిలబడి క్రైస్తవ సంఘంలో కొంతమందికి జరుగుతున్న అన్యాయానికి నేనన్నా సమాధానం చెప్పాలని నడుంగడితే, ఇక నువ్వు చదువు జాగ్రత్తగా ఉండు, క్యారెక్టర్ కాపాడుకో, సాక్ష్యం నిలబెట్టుకో, ఆకర్షణల వైపు వెళ్ళొద్దు అని నీకు ఎవడు చెప్పే పని లేదు. ఓ అమ్మాయి, నీ మనసులో ఆ ఛాలెంజ్ పడిందనుకో, అమ్మా నువ్వు అబ్బాయిల వైపు చూడొద్దని నీకు మీ అమ్మ చెప్పాల్సిన అవసరంలా, మా అయ్య చెప్పాల్సిన అవసరంలా, నువ్వే చూడవు. ఎందుకంటే ఎటన్నా చూస్తే మళ్ళీ గురి పోయిద్దిగా, అనుకున్న ఛాలెంజ్ పోయిద్దిగా. ఆ ఛాలెంజ్ వదిలిపెట్టి కనపడ్డ ఆకర్షణల వైపు పరిగెత్తడానికి నువ్వు దద్దమ్మవి కాదుగా, నువ్వు పనికి మాలిన దానివి కాదుగా, నువ్వు వెధవవి కాదు కదా. అది ఎదవలు తిరుగుతారు అట్లా, దద్దమ్మలు తిరుగుతారు, పనికి మాలిన వాళ్ళు తిరుగుతారు. రోషము, ఒక రోషము కసి పట్టుదల లేని పనికి మాలిన దద్దమ్మలు తిరుగుతారు గురిని వదిలిపెట్టి.
ఏమనుకోవద్దు, కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా. దద్దమ్మలు తిరుగుతారు, తల్లిదండ్రులకేమో చాలా మాటలు చెప్తారు, ఏమండి ఆకాశంలో చూపిస్తారు వాళ్ళ జీవితాల్ని. నీకెందుకు నానా, నువ్వు సాధించలేని నేను సాధిస్తానని ప్రగల్భాలు పలుకుతారు, కోతలు కోస్తారు, సొరకాయ కోతలు. వీడు తీరా లైన్లోకి వెళ్ళి ఆ కాలేజీలో జాయిన్ అయ్యి మళ్ళీ వాడి ఫోటోలు అంబేద్కర్ బొమ్మ కూడా పెట్టుకుంటాడు. ఎందుకు? ఛాలెంజ్ కోసం అంబేద్కర్ బొమ్మ కూడా పెట్టుకుంటాడు. దీక్ష భూని చదవటం మొదలు పెడతాడు. కొద్ది రోజులు చదివి నాకు ఏ తల్లో దర్శించింది, ఏ తల్లో దర్శించింది అట్ట అంటది, ఎంత కుక్క అయిపోతాడు. అందుకని వాళ్ళని యాదవలు అంటున్నాను నేను. ఎందుకు? వీడు తల్లిదండ్రికి ఇచ్చిన ఛాలెంజ్ పోయింది, తోడబుట్టిన వాళ్ళకి ఇచ్చిన ఛాలెంజ్ పోయింది, తన హృదయంలో తనకు తాను చెప్పుకున్న ఛాలెంజ్ పోయింది. ఇప్పుడు జొల్లు గార్చుకుంటూ పరిగెత్తున్నాడు కుక్కలాగా. జొల్లు జొల్లు గార్చుకుంటూ పరిగెత్తు కుక్క. ఎటుపోయిందిరా నీ రోషం, ఎటుపోయిందిరా నీ పట్టుదల, ఎటుపోయిందిరా నీ గురి, ఎటుపోయిందిరా నీ దర్శనం, ఎటుపోయిందిరా నీ గమ్యం? రోషం లేనోడా, చంచల బుద్ధోడా, స్థిరం లేనోడా అని అనాలనిపించింది. మరి నేనంటే బాగుంటది కదా, అందుకని నేను దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రులకు కోతలు కోసి చెప్పావు కదా పనికి మాలిందానా, నీకెందుకు నేను సాధిస్తాను మమ్మీ, నేను సాధిస్తాను డాడీ, నీకెందుకు నేను అంత పొడుస్తా ఇంత పొడుస్తానని అవన్నీ వాళ్ళకి చెప్పిన మాటలన్నీ మర్చిపోయావు. నువ్వు కన్న కలలు మర్చిపోయావు, నువ్వు పెట్టుకున్న గోల్స్ అన్ని మర్చిపోయి జొల్లు గార్చుకుంటూ ఎటు చూస్తున్నావు పనికి మాలిందానా? ఎవడో వచ్చి అలాగా చెయ్యి ఊపంగానే కుక్కలాగా పరిగెత్తుతున్నావా? కుక్కలాగా. నువ్వు పెట్టుకున్న దర్శనాలు, నువ్వు పెట్టుకున్న గురి ఏది? పనికి మాలిన దద్దమ్మ. ఇంత ఎదవి ఎందుకు మాట్లాడావు? ఎదవ మాటలు. ఇంత ఎదవి ఎందుకు మాట్లాడావు వాళ్ళతో ఎదవ మాటలు? రోషం లేని బతుకు. దేవుని దగ్గరకు వచ్చి కూడా కొంతమంది దేవునితో మాట్లాడతారు, నేను సాధిస్తానయ్యా, నేను అంత చేస్తానయ్యా, నేను ఇంత చేస్తానయ్యా, నేను అట్ట చేస్తానయ్యా, ఎట్ట చేస్తానయ్యా. చివరికి అవి కూడా కలిపేస్తారు. ఏవైనా కొన్ని ఆకర్షణలు, కొన్ని పాములు కనపడి అట్లా తోకోపగానే అవి కూడా పోతాయి కొంతమంది దరిద్రులకి, కొంతమంది దరిద్రులకి.
ఏమనుకోవద్దు, రోషం తెచ్చుకుంటారని చెబుతున్నా. సిగ్గు తెచ్చుకొని మార్పు చెందుతారు, పట్టుబడతారని చెప్తున్నా. నిజంగా నీ గుండెల్లో దీక్ష సరైందైతే, సరైన గురిని నువ్వు ఏర్పరచుకుంటే దాన్ని రీచ్ అయిన దాకా నిద్రపోకూడదు, పోవు. ఇక్కడ సవాల్ ఏంటో తెలుసా? నువ్వు పెట్టుకున్న గురిని రీచ్ అవ్వకుండా నిన్ను అడ్డగించడానికి ఎన్నో శక్తులు గట్టుగట్టి నీ మీద దాడి చేస్తాయి. కానీ నీకున్న పట్టుదల వాటన్నిటినీ గెలిచిద్ది. అంబేద్కర్ మహనీయుడిని సెంటిమెంట్ గెలవలేకపోయింది, ఆకర్షణలు గెలవలేకపోయినాయి. అర్థమైందా? శరీర ఆకర్షణలు గెలవలేకపోయినాయి, శరీర సుఖాలు గెలవలేకపోయినాయి, ఫ్యామిలీ సెంటిమెంటు గెలవలేకపోయింది, ఈ లోకాధికారం గెలవలేకపోయింది. కొంతమంది దుర్మార్గులు కొంతమంది దుర్మార్గులు రాజావారి సంస్థానంలో అంబేద్కర్ మహనీయుడు జాబ్ చేస్తుంటే ఫైల్ తీసుకొని రమ్మంటే ఫైల్ తీసుకొని రమ్మంటే వాడు తీసుకొచ్చి ఇసిరేస్తాడు. ఇది మర్యాద కాదు కదా అంటే, ఆ నిన్ను ముట్టి నీ చేతికి ఇయ్యాలా అంటరాని వాళ్ళ మేము ముట్టం, దీని గురించి నేను పెద్ద ఆయనతో మాట్లాడాల్సి ఉంటే మాట్లాడుకుంటే మాట్లాడుకో. తన కింది అధికారులు మొత్తం ఆయన అవమానపరుస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు అగ్రకులస్తులు. అలాంటి దుర్మార్గుల అవమానాలు కూడా అతన్ని కంట్రోల్ చేయలేకపోయినాయి. కొంతమందికి అలాంటి అవమానాలు తగిలినప్పుడు గాయపడిపోయో అని కృంగిపోతారు. కానీ ఇలాంటి సెంటిమెంట్లు గెలవలేదు, అవమానాలు గెలవలేదు, ఆకలి బాధలు గెలవలేదు, వస్త్రహీనత గెలవలేదు. ఇవన్నీ తనను చుట్టుముట్టినాయా లేవా? నేను చెప్పేది ఎంతమందికి అర్థమవుతుంది? అర్థమైతే చేయొద్దు, స్తోత్రం చెప్పు. గెలిచినాయా ఇవన్నీ? ఏమన్నా ఆపినాయా ఆయన్ని? ఆయన అనుకున్నది రీచ్ కాకుండా ఆపినాయా? చదువుతున్న యవనస్తురాలా, చదువుతున్న యవనస్తుడా, పట్టుబట్టావు, పట్టుబట్టావు. నిన్ను యధవం చేయటానికి ఎన్నో ఆకర్షణలు నీ చుట్టూ చుట్టుముట్టుతాయి. నీ గొప్పతనం ఎక్కడ ఉంటుందో తెలుసా? వాటిని కాలి కింద తొక్కి గెలవటంలోనే ఉంది నీ గొప్పతనం అంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వరుసగా కారులో చాగినాయి రిక్షా బండి దగ్గర. బాయ్ కార్లు వస్తున్నాయి, అమ్మగారు వస్తుంది, పక్కన పెట్టు బండి, పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు. పాపం గడగడలాడుతా పక్కకు తీసుకెళ్తున్నాడు బండి. ఈలోపు అమ్మగారు రానే వచ్చింది, కారు దిగింది. చక చక నడుచుకుంటూ రిక్షా బండి దగ్గరికి వెళ్ళింది. మేడం మేడం రిక్షా బండి మీ కారు ఆగవే అడిగిపోయింది.
ఆ రిక్షా బండి ఆయన పట్టుకుంది, ఏడ్చింది, బండెక్కి కూర్చుంది, ఇంకా పదా అంది. ఆయన కూడా ఏడుతున్నాడు. ఎవరి అమ్మగారు, అన్ని బళ్ళు వచ్చినాయి, ఆ వెనక పెద్ద సెక్యూరిటీ వచ్చింది, అందరిని వదిలిపెట్టి రిక్షా బండి ఎక్కి కూర్చుంది. ఏంటి మేడం ఇన్ని కార్లు ఇంత సెక్యూరిటీ ఉంటే మీ మీ ప్రొటెక్షన్ మా బాధ్యతగా మేడం, మీరు వెళ్ళి రిక్షా బండిలో కూర్చున్నాడు. వారు పిచ్చోడా, మా నాన్నరా ఆయన, మా నాన్నరా, మా నాన్న ఈ బండి లాగే నన్ను చదివించాడు, ఈ బండి లాగే చదివించాడు, ఈ బండి మీదే నన్ను తీసుకెళ్ళేవాడు తెచ్చేవాడు. మా నాన్న కోరికే నేను కలెక్టర్ అవ్వాలని,
నేను కలెక్టర్ అవ్వాలని
మా నాన్న కోరికే
నాన్న కోరికే
నా గుండెల్లో పెట్టుకున్నా, నన్ను కన్నా నా తండ్రి ఆశ తీర్చాలని గుండెల్లో పెట్టుకున్నా.
నా గుండెల్లో పెట్టుకున్నా, ఆశ తీర్చాలని గుండెల్లో పెట్టుకున్నా.
నేను వెళ్తున్నా, అందరూ వెళ్ళినట్టు కాలేజీకి వెళ్తున్నా, నా చుట్టూ అందరి చుట్టూ ఉన్న ఆకర్షణలు ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ నన్ను గెలవలేకపోయినాయి.
నేను అందరూ ఏంటంటే కాలేజీకి వెళ్తున్నా, నన్ను గెలవ.
కారణం, నా తండ్రిని ఎట్లనైనా నేను ఘనపరచాలి, నా తండ్రి ఆశ ఎట్లనైనా నేను తీర్చాలి. నీ ప్రాయాన్ని బట్టి నీకుంటాయి మా శోధనలు, నీ ప్రాయాన్ని బట్టి నీకుంటాయి తమ్ముడు ఆ శోధనలో, కాదని నేను అనను. మనకుంటాయి పరిస్థితులను బట్టి కొన్ని రకాల ఒత్తిళ్లు ఉంటాయి, కొన్ని శోధనలు ఉంటాయి, అవమానాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, ఆకర్షణలు ఎదురవుతాయి. వాటన్నిటిని పంటి బిగున అణుచుకొని అణిచిపెట్టి అనుకున్నది సాధించడానికి పరిగెత్తుతాం చూడు, అది వీరత్వం అంటే, అది శూరత్వం అంటే, అది ధీరత్వం అంటే.